ప్రజా సేవకై వచ్చాను, నన్ను ఆశీర్వదించండి. కృపాలక్ష్మి. గంగాధర నెల్లూరు మండలం కొండేపల్లి, వీరకనెల్లూరు, అగరమంగళం గ్రామ పంచాయతీల్లో శనివారం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని కలత్తూరు కృపాలక్ష్మి సార్వత్రిక ఎన్నికల ప్రచారం ఓటర్లలో జోష్ నింపింది. ఈ కార్యక్రమంలో భాగంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని కృపాలక్ష్మికి సర్పంచ్లు గోవిందస్వామి, అమరావతి, సరోజమ్మ, ఎంపీటీసీ ఇందిరా ఆధ్వర్యంలో భారీ ఎత్తున మేళతాళాలతో బాణసంచా పేల్చి పూల వర్షం కురిపిస్తూ డ్యాన్సులతో హోరెత్తించి గజమాలతో వీధుల్లో ఊరేగిస్తూ ఆమెకు ఘన స్వాగతం పలికారు. ప్రత్యేకంగా జిల్లా అధికార ప్రతినిధి కోదండన్, యువ నాయకుడు లోకేష్ ఏర్పాటు చేసిన మహిళల బృందం ఎంతో ఉత్సాహంతో వేసిన కోలాట నాటకంతో ఎమ్మెల్యే అభ్యర్థిని కృపాలక్ష్మి ఎన్నికల ప్రచారంలో జోష్ నింపింది. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని కృపాలక్ష్మి మాట్లాడుతూ, మా నాన్న డిప్యూటీ సీఎం నారాయణ స్వామి అడుగుజాడల్లో నడుస్తూ జీడి నెల్లూరు నియోజకవర్గ ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థినిగా మీ అందరికీ సేవకురాలిగా వచ్చాను. మీ అమూల్యమైన ఓటు ద్వారా నన్ను ఆశీర్వదించండి అని ఆమె ఓటర్లని అభ్యర్థించారు. నా గెలుపునకి మండు టెండల్ని సైతం లెక్క చేయకుండా ఎంతో బాధ్యతతో నా గెలుపుకి అందిస్తున్న మీ సహకారానికి నేను రుణపడి ఉంటానని అన్నారు.
నన్ను తోడుగా ఉండి నన్ను నడిపిస్తున్న ప్రతి ఒక్క అన్నదమ్ములకి, మహిళలకి, అక్కలకి, చెల్లెలకి, నన్ను మీ ఇంటి బిడ్డగా ఆదరించిన ప్రతి ఒక్క హృదయానికి నా హృదయపూర్వక వందనాలు.
ఈ కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ చిన్నమరెడ్డి, సింగిల్ విండో అధ్యక్షులు వేల్కూరు బాబురెడ్డి, జిల్లా రైతు అధ్యక్షులు వెంకటరెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి కోదండన్, మండల అధ్యక్షులు పూర్ణచంద్రారెడ్డి, ఎంపీపీ అబ్బు అనిత, ఆర్బీకే మండల advisory committee chairman Balaram Reddy, senior నాయకులు మునిరాజారెడ్డి, వైస్ ఎంపీపీ హరిబాబు, సర్పంచ్ సంఘం అధ్యక్షులు ఏకాంబరం, మాజీ సర్పంచ్ పెద్దారెడ్డి, వైసీపీ నాయకులు కేశవులు రెడ్డి, సురేష్ రెడ్డి, సుబ్రహ్మణ్యం, welcome కుట్టి, జేసీఎస్ మండల కన్వీనర్ వెంకటేష్ రెడ్డి, ప్రవీణ్, మగిమైదాస్, వినోద్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు భగవంతుని చల్లని దీవెన, భగవంతుని స్థానంలో ఉండే ఆ Jagananna గారి ఆశీర్వాదము, మా నాన్నగారైన నారాయణ స్వామి గారి దీవెనలతో, మీ అందరి చల్లని మనసుతో మహిళ అయిన నేను మీ ముందుకు వచ్చాను. మీరందరూ నన్ను ఆశీర్వదించండి. మహిళగా నేను మీలో బిడ్డగా ఉంటాను. మీకు ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను. మీకు సేవ చేసే భాగ్యాన్ని నాకు అందించమని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. మా నాన్న తోడుగా ఉన్నారు, మా నాన్న నడిపించినారు. అలానే మీ చల్లని దీవెన ఆశీర్వాదము నా పైన ఉండాలని, రెడ్డప్ప గారి పైన ఉండాలని మనస్ఫూర్తి. మన పథకాలు మన ఇంటికే వస్తున్నాయంటే మన గురించి ఆలోచించే ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగనన్న బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే మనం బాగుంటాము, ఇల్లు బాగుంటే తల్లిదండ్రులు బాగుంటే ఎలా పిల్లలు బాగుంటారో అలానే మనందరి గురించి ఆలోచించే జగనన్న మంచిగా ఉండి అన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మన భవిష్యత్తులో మనము బాగుంటాం, మన బిడ్డల భవిష్యత్తులు బాగుంటాయి, మన అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా బాగా చేసుకోవచ్చని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రెండు ఓట్లు ఇస్తారు, ఒకటి ఎంపీ గారికి ఫ్యాన్ గుర్తు, ఒకటి ఎమ్మెల్యే గారికి ఫ్యాన్ గుర్తు. రెండు ఫ్యాన్ గుర్తుకు వేసి జీడీ నెల్లూరు మంచి మెజారిటీ తెప్పిస్తారని ప్రతి ఒక్క మహిళలకు మనస్ఫూర్తిగా వేడుకుంటూ నా అన్నదమ్ములందరినీ.